సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ఎనభై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సుక్షేత్రే వాపాయేద్బీజం సుపుత్రే దాపయేద్ధనం సుక్షేత్రే చ సుపుత్రే చ యత్క్షిప్రం నైవ నశ్యతి. భావం: మంచి సారవంతమైన భూమిలో విత్తనం నాటాలి. గుణవంతుడైన పుత్రునికి ధనాన్ని ఇవ్వాలి. మంచి భూమి మీద పెట్టినది, మంచి కొడుకుకై పెట్టినది ఎప్పటికీ నశించవు. నాణ్యమగు భూమిలో విత్తు నాటవలయు, సత్సుతుని ఎంచి ధనమున సంగవలయు. సుగుణ భూమి మీద సుగుణాల సుతుని మీద పెట్టినవి నశించక ప్రియముగూర్చు. పెట్టినవి నశించక ప్రియముగూర్చు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.